ఇప్పుడు ప్రభునందు ప్రియమైన ప్రభునందు ప్రియ దేవుని సంగమ, దేవుని పిల్లలారా, దేవుని సేవ దేవుని సేవ విలువైంది. ఈ లోకంలో ఉన్నటువంటి పనులన్నిటికంటే, జాబ్స్ అన్నిటికంటే కూడా వాల్యుబుల్ అయింది. దేవుని దృష్టికి విలువైంది, మనుషుల దృష్టికి కూడా విలువైంది. కానీ మనుషులు ఎన్నిక చేయరు, సేవకులను ఎన్నిక చేయరు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, సాటి రాదు ఏ జాబ్ కూడా. Prime minister, minister, chief minister ఇలాంటి మినిస్టర్స్ వీళ్ళకంటే కూడా ఉన్నతమైనటువంటిది. ఎందుకంటే మనుషులను దీవించేటువంటి దీవెనలు సేవకుల నోట్లో ఉంటాయి. వారు ఆశీర్వదిస్తే సంఘం ఆశీర్వదించబడు, వారు శపిస్తే శపించబడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని దృష్టికి విలువైనది సేవ. అంటే ఆత్మల సంపాదనే ధ్యేయం అనమాట. రక్షణే సం ఆత్మల రక్షణే ధ్యేయంగా చేసేటువంటిది సేవ. కడుపు కోసం, కడుపు కూటి కోసం చేసేది కాదు, ధనార్జన కోసం చేసేది కాదు. ప్రియమైన వాళ్ళ, ఒక ఆత్మ నరకం నుంచి తప్పించబడటానికి చేసేది సేవ. ఒక ఆత్మ వారి యొక్క పాపముల నుంచి విడిపించబడటానికి చేసేది సేవ. పాతాళము నుంచి విడుదల పొందుకోవడానికి చేసేది సేవ. మరణం నుంచి విడుదల పొందుకోవటానికి చేసేటువంటిది సేవ. నరకము నుంచి, ఆరని అగ్నిగుండం నుంచి విడిపించడానికి చేసేది సేవ. కాబట్టి ఆరని కాబట్టి ప్రియమైన వాళ్ళ, విలువైనది దేవుని సేవ. ఒక ఆత్మను నరకము నుంచి విడిపించే విడిపించేది సేవ. ఒక ఆత్మను పాపముల నుంచి ఎలా వారు విడుదల పొందాలో తెలియజేసేది దేవుని సేవ. ఒక ఆత్మను నరకము నుంచి ఎలా విడుదల పొందుకోవాలో తెలియజేసేది దేవుని సేవ. ఒక ఆత్మ నా మరణము నుంచి ఎలా తప్పించబడాలో తెలియజేసేది దేవుని సేవ. ఒక ఆత్మ పాతాళం నుంచి ఎలా తప్పించబడాలో తెలియజేసే సేవ. వీటన్నిటినీ తల్లి ఎవరు మనుష్యుడు విడుదల పొందలేడు. పాపాల నుంచి విడుదల పొందలేడు, పాతాళం నుంచి విడుదల పొందలేడు, నరకం నుంచి విడుదల పొందలేడు, మరణం నుంచి విడుదల పొందలేడు. కాబట్టి వాటిని విడిపించగలిగిన సమర్థుడు ఎవరు అనేది తెలియజేసేది సేవ. ఆ సమర్థుడి ప్రభు అయిన యేసుక్రీస్తు వారని మనం వాళ్ళకి తెలియచేయాలి, వాళ్ళకి నేర్పాలి. ఈయన యొద్దకు వస్తేనే మీరు తప్పించుకుంటారని తెలియజేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని మనసు మార్చుకొని లోకమునకు వేరే మనసు మార్చుకుని రక్షణ పొంది మీ పాపములు కడిగి వేసుకోవాలని తెలియజేసేది తెలియజేసేవారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన విశ్వాసం ఉంచితే రక్షించబడతావు, నరకం నుంచి తప్పించుకుంటావు. భూ సంబంధమైన అవసరతల నుంచి కూడా దేవుడు తీరుస్తాడు. ఆ తర్వాత చనిపోయిన తర్వాత వచ్చేటువంటి తీర్పు నుంచి తప్పిస్తాడు, నరకం నుంచి తప్పిస్తాడు. ఆ విషయాలు తెలియజేసేది దేవుని సేవ కానీ డబ్బు సంపాదించుకునేది దేవుని సేవ కాదు. అనుదిన ఆహారం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, తన పని ఇస్తాడు, చేసేది సేవ. ధనార్జనే ధ్యేయంగా చేసేది సేవ కాదని, కడుపు కూటి కోసం చేసేది అది నిజమైన సేవ కాదని, అది పైకి భక్తి చేసేటువంటిదని, మరి సద్భక్తితో కూడింది కాదని అర్థమవుతుంది. కాబట్టి ఆ సేవ అనేది చాలా విలువైనది. కాబట్టి ఒకటి దేవుని పిలుపు ఉండాలి, ఏర్పాటు ఉండాలి, ఆయన అధికారం ఇవ్వాలి, ఆయన నాలుగవది ఆయన పంపించాలి. పంపిస్తూ ఆయన అంటున్నటువంటి మాటలు, తోడేళ్ల మధ్యకి మిమ్మల్ని గొర్రెలు పంపించినట్టు పంపిస్తున్నాను, కాబట్టి పాముల వల్ల వివేకులను పావురం వల్ల నిష్కపటులుగా ఉండమని వారిని హెచ్చరిస్తున్నాడు పదం పదవ అధ్యాయం పదహారు వచనంలో. కాబట్టి సేవ అంటే అంత విలువైనది, నిష్కపటముగా ఉండేటటువంటిది సేవ అని, పాముల వల్ల వివేకంగా ఉండేది సేవ అని, తగాదలకు పోయేది కాదని. ప్రియమైన వాళ్ళరా, సేవ చాలా విలువైంది. కాబట్టి ఇలాగా దేవుడు ఏర్పాటు చేసి వారిని అపోస్తులుగా ట్రీట్ చేసి ఆయన తర్వాత ఆయా తాను చనిపోయి తిరిగి లేచిన తర్వాత వాళ్ళందరినీ కూడా మరలా ఆయా దేశాలకు సువార్తకు ఒక్కొక్కరిని ఒక్కొక్క దేశాన్ని ఏర్పాటు చేసి ఆ దేశాలకి ప్రభువారు పంపించినట్లుగా మరి మరలా ఆయన వచ్చు పర్యంతరం మీరందరూ సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడని వారికి అధికారం ఇచ్చి పంపించాడు. ఆత్మవరాలు ఇచ్చి పంపించాడు. పిలిచాడు, ఏర్పాటు చేసాడు, అధికారం ఇచ్చాడు, ఆత్మవరాలు ఇచ్చాడు, వారిని పంపించాడు. అలా ఉండాలి సేవకుల యొక్క ఏర్పాటు. అంతేగాని నీ ఇష్టానుసారంగా ఏదో పని లేనప్పుడు వచ్చేది సేవ కాదు, కానే కాదు. కడుపు కూటి కోసం వచ్చేది, డబ్బు ధనార్జన కోసం వచ్చేది సేవ కాదు. కాబట్టి విలువైనది దేవుని సేవ. దేవుని దృష్టికి చాలా విలువ, మనుషుల దృష్టి కూడా విలువైనదే. కానీ వారు కొంతమంది తెలిసిన ఆ యొక్క సద్భక్తి తెలిసిన వారు, దేవుని గురించిన విషయాలు తెలిసిన వారు మాత్రమే ఆ విలువనిస్తారు. తెలియని వారు సేవకులను తృణప్రాయంగా చూస్తూ ఉంటారు. కాబట్టి దేవుని సేవ చేయాలంటే ఇలాగా ఒకటి పిలుపు ఉండాలి, ఆయన నిన్ను పిలవాలి. ఆ పిలిచిన నిన్ను చాలామందిని పిలిచాడు. వాళ్ళలో ప్రత్యేకంగా నీకున్న ఆసక్తిని బట్టి, ఆశని బట్టి నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. ఏర్పాటు చేసుకుని నీకు ట్రైనింగ్ ఇస్తాడు. ఆయన ఆయన వీడు ఆయా చోట్లకు వెళ్ళి సువార్త ప్రకటిస్తూ రోగులను స్వస్థపరుస్తూ మిమ్మల్ని తీసుకెళ్ళి ఆయన చేసే పరిచర్య ట్రైనింగ్ ఇస్తాడు. ఆ తర్వాత అధికారం ఇస్తాడు. ఆ తర్వాత నిన్ను పంపిస్తాడు లోకంలో సువార్త ప్రకటించమని. అలా ఉండాలి ఏర్పాటు అంటే. దేవుడు గమనించండి, అలా ఉండాలని దేవుని వాక్య భాగం. అలా కాకుండా తమ ఇష్టానుసారంగా వస్తే వాళ్ళు రాణించలేరని లేఖనం ద్వారా తెలుసుకుంటున్నాం.